హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని చెప్పి దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, సరేనా? ఒక మంచి పాట పాడదాం ఫ్రెండ్స్. సేవ ఇది చాలా రోజులైంది. కాకాణిపురములో వెలసున్న దేవ ఓ సాంబ శివ, ఓ సాంబ శివ, భక్తుల గుండెల్లో నిలుచున్న దేవ ఓ సాంబ శివ, ఓ సాంబ శివ, ఎందున్నావో ఓ సాంబయ్య వేగన రావా ఓ సాంబయ్య, ఎందున్నావో ఓ సాంబయ్య వేగన రావా ఓ సాంబయ్య. గంధముతో నీ పూజ చేస్తుండగా మెడలోన నాగరాజు ఆటాడగా, గంధముతో నీ పూజ చేస్తుండగా మెడలోన నాగరాజు ఆటాడగా, ఆది విష్ణు శేష పన్పు నీవైతివి, అగుపించెని నా గుండె నీదైతివి. ఆది విష్ణు శేష పన్పు నీవైతివి, అగుపించెని నా గుండె నీవైతివి. ఎందునున్నావయ్యా ఓ సాంబా శివయ్య, ఎందునున్నావయ్యా ఓ సాంబా శివయ్య, వేగన రావా ఓ సాంబయ్య, వేగన రావా ఓ సాంబయ్య. కాకాణిపురములో వెలసున్న దేవా ఓ సాంబ శివ, ఓ సాంబ శివ, భక్తుల గుండెల్లో నిలుచున్న దేవా ఓ సాంబ శివ, ఓ సాంబ శివ. అందాల పర్వతమ్మ చెంతనుండగా సింధూర పుష్పాలు నీకేలనో, అందాల పర్వతమ్మ చెంతనుండగా సింధూర పుష్పాలు నీకేలానో, భక్తుల గుండెల్లో నిలుచుంటివి, మా పూజలేమో అందుకుంటివి. భక్తుల గుండెల్లో నిలుచుంటివి, మా పూజలేమో అందుకుంటివి. ఎందునున్నావయ్యా ఓ సాంబా శివయ్య, ఎందునున్నావయ్యా ఓ సాంబా శివయ్య, వేగన రావా ఓ సాంబయ్య, వేగన రావా ఓ సాంబయ్య. కాకాణిపురములో వెలసున్న దేవా ఓ సాంబ శివ, ఓ సాంబ శివ, భక్తుల గుండెల్లో నిలుచున్న దేవా ఓ సాంబ శివ, ఓ సాంబ శివ. పన్నీరు నీపైన చల్లుతుండగా మా తల్లి పర్వతమ్మ మురిసిపోవగా, పన్నీరు నీపైన చల్లుతుండగా మా తల్లి పర్వతమ్మ మురిసిపోవగా, నీ పూజ మేమైతే చేయుచుండగా నీ కరుణ మా పైన చూపవేమయ్యా. నీ పూజ మేమైతే చేయుచుండగా నీ కరుణ మా పైన చూపవేమయ్యా. ఎందునున్నావయ్యా ఓ సాంబా శివయ్య, ఎందునున్నావయ్యా ఓ సాంబా శివయ్య, వేగన రావా ఓ సాంబయ్య, వేగన రావా ఓ సాంబయ్య. కాకాణిపురములో వెలసున్న దేవా ఓ సాంబ శివ, ఓ సాంబ శివ, భక్తుల గుండెల్లో నిలుచున్న దేవా ఓ సాంబ శివ, ఓ సాంబ శివ, ఓ సాంబ శివ, ఓ సాంబ శివ. పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న మంచి కామెంట్లు పెట్టండి, మంచిగా పెట్టండి, చెడ్డగా పెట్టమాకండి. ఓం నమః శివాయ.